ఎగనూకేవాడు తెగ పలుకుతాడంట, ఎగ్గొట్టేవాడు తెగ చెప్తాడు, తెగ పలుకుతాడంట. ఒక సామెత అది. చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు కాదు కాబట్టి చాలా వదులుతాడు, చాలా ఇస్తానంటాడు. ఇచ్చేవాడు కాదుగా, ఏదైనా చెప్తాడు. కాబట్టి ఓటర్ మహాశీలారా, ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు తెలియపరుస్తున్నాను, దయచేసి అబద్ధాలు ఆడి ఇవ్వని మేనిఫెస్టోలను విడుదల చేస్తున్న చంద్రబాబు నాయుడిని దయచేసి నమ్మొద్దు. ఒక్క మాట ఇస్తే చాలు, ఎంతకైనా కష్టపడి ఆ మాట నిలబెట్టుకునే దిశగా పనిచేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, ఫ్యాను గుర్తులకి ప్రతి ఒక్కరూ 2 ఓట్లు మీ అభ్యర్థులు, జగనన్న పంపించిన అభ్యర్థులు ఎంపీ ఎమ్మెల్యే గుర్తు ఫ్యాను గుర్తులకు వేయండి. ఆ ఇద్దరు అభ్యర్థుల గుర్తులు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తులకి మీ అమూల్యమైన 2 ఓట్లు వేయవలసిందిగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి మనిషి ఒక అబద్ధికుడు అనేటువంటి ఒక స్టాంప్ పడిపోయింది. అలాంటి అబద్ధికుడు వెంట వెళ్ళవద్దు, రాష్ట్రాన్ని నాశనం చేయవద్దు. ఈరోజు నువ్వు అతనికి ఓటు వేసేవు అంటే అతడు చేస్తున్న పాపానికి, అతను చేసేటువంటి ద్రోహానికి, అతను చెప్పేటువంటి అబద్ధాలకి, అతను చెడిపోయిన మైండ్కి నువ్వు కూడా వత్తాసు పలికినట్టే. నువ్వు కూడా అలాంటి వ్యక్తి అయితేనే బహుశా అలాంటి వ్యక్తి వెంట వెళ్తావు. జాగ్రత్త సుమ. నమ్మక ద్రోహి అని అతనికి ఒక బిరుదు ఉంది, ఈ వెన్నుపోటు దారుడు అనేటువంటి ఒక బిరుదు ఉంది. అలాంటి బిరుదు నువ్వెందుకు పొందాలి చెప్పు? ఎవరో స్వార్థం కోసం నిన్ను నీ భుజం మీద చేయి వేసి ముందుకు నడిపించాలని చూస్తున్నారు. ఓటర్లారా జాగ్రత్త. ఒకడి స్వార్థం కోసం నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని దయచేసి నష్టం చేయవద్దు. ఈరోజు ఇచ్చే వాళ్ళు 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు. 3 పూట్ల ఏదో ఒక సామెత ఉంటుంది చూడండి, 3 నాళ్ళ ముచ్చట అన్నట్టు. 3 నాళ్ళ ముచ్చట కోసం పై పైన మెరుగుపరిచేటువంటి విధానంలో 5,000 10,000 ఇచ్చి నిన్ను మభ్యపరుస్తారు. మందు సీసాలు సీసాలు ఇచ్చైనా నిన్ను మభ్యపరుస్తారు. దయచేసి మోసపోవద్దు. నీ ఇంట్లో చెప్పు, ప్రతి ఒక్కరికి నీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటే ఇంతమందికి చెప్పు, అమ్మా ఫ్యాన్ గుర్తుకే వేద్దామని. మీ ఇంటిల్లు పాది కూర్చోండి, నీ పిల్లలను కూర్చోబెట్టుకో, నీ భార్యను కూర్చోబెట్టుకో, అయ్యా అమ్మా నీ భర్తను కూర్చోబెట్టుకో. జగనన్న ఎలాంటి వ్యక్తిత్వం కలిగినోడో, ఎన్ని పథకాలు మన ఇంటికి వచ్చి నేను ఒక్కసారి డిస్కషన్ చేసుకోండి, సరైన నిర్ణయం తీసుకోండి.
నీ పిల్లల భవిష్యత్తు 20 సంవత్సరాలు. ఇప్పుడు నువ్వు వేసే ఓటు 20 సంవత్సరాలు ముందుకైనా నడిపించవచ్చు, 20 సంవత్సరాలు వెనక్కైనా తీసుకెళ్ళేటువంటి ప్రమాదం కూడా ఉంది నీ ఓటు వల్ల. కాబట్టి ఓటర్ మహాశీలరా, తగు జాగ్రత్తగా మీ ఓటుని వినియోగించుకోవలసిందిగా తెలియపరుస్తున్నాను.